సేవ, జై గోండ్వానా, జై పేర్సపేన్. చౌద మెట్న గొంది పెండు మెట్న సంధి అగిందూర్ రాయతాడు జంగుబాయిన అని పొరపాటు దని గావతగా పాండిస్బర్ లింగు గురుణ పవిత్రమైన పూసమైన వాత నేడు Jango Lingo దీక్ష సుర ఆశ్రమంత దీక్ష భూమి జంగాం జైనూర్ మండల్ కుమరంభీం జిల్లా నార్ నాట్నూర్ పటేల్ దేవారి మహాజన్ బాయిక్ దాదలిరు సందిరు పూస్ మైనత వర్తును పారికేన ఇంజరే రోజీ జంగుబాయన సక్రే పోర్సనకే జ్యోతి నిరసిసి కాల్కరణ ఇంజరే వెచ్చరే అని తెలంగాణ రాష్ట్రంలో అని మహారాష్ట్ర రాష్ట్రాలతో మా ఊరు జంగులింగ భక్తులకు వాసిరమంతరు సందర్కును జై సేవ, జై గోండ్వాన.
జై పేర్సపేన్.